దుమారం రేపుతున్న ఫోన్ ట్యాపింగ్, కేసీఆర్ పై డీజీపీకి ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ నేతలు. Telangana తొలి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావుపై కాంగ్రెస్ నేతలు గురువారం డీజీపీ రవి గుప్తాకు ఫిర్యాదు చేశారు. పార్టీ సీనియర్ నాయకుడు తుమ్మేటి సమ్మిరెడ్డితో కలిసి టీపీసీసీ అధికార ప్రతినిధి బండి సుధాకర్ గౌడ్ డీజీపీకి వినతి పత్రం అందించారు. గత ప్రభుత్వ హయాంలో ఒకే సామాజిక వర్గానికి చెందిన పోలీస్ అధికారులు ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడ్డారని పేర్కొన్నారు. వారంతా ఒకే జిల్లాకు చెందిన వారని తెలిపారు. ఈ కేసులో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కూడా ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేశారు. అవసరమైతే కేసును సిబిఐ లేదా ఈడీ వంటి సంస్థలకు అప్పగించాలని డిమాండ్ చేశారు. కొందరు ఇంటెలిజెన్స్ పోలీసులు అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ కోట్లాది రూపాయలు దోచుకున్నారని పేర్కొన్నారు. కేసీఆర్ ఫామ్ హౌస్ లో జరిగిన అన్ని విషయాలను వెలికితీయాలని, చట్టవిరుద్ధంగా ట్యాపింగ్ కు పాల్పడిన వారిపై కేసులు నమోదు చేయాలని కోరారు. ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో ప్రధాన నిందితుల్లో ఒకరైన నందకుమార్ సైతం గురువారం డీజీపీ రవి గుప్తాకు ఫిర్యాదు చేశారు. తన ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారని వినతి పత్రం ఇచ్చారు. ఎమ్మెల్యేల కొనుగోళ్లతో తనకు సంబంధం లేదని ఇన్నాళ్లు చెప్పిన నందకుమార్ ఇప్పుడు ఎమ్మెల్యేలతో మాట్లాడిన మాటలు ట్యాపింగ్ చేసి విన్నారని చెప్పడం గమనార్హం. ఏసీబీ, ఈడీతో దీనిపై సమగ్ర విచారణ చేయించాలని, దోషులను కఠినంగా శిక్షించాలని కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేస్తున్నారు.